అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారాయణుల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు ఈరోజు రేపు కూడా అంటే జూన్ 5, 6 తారీఖులు చాలా అఖండమైనటువంటి యోగం కలిగినటువంటి తారీఖులు. జూన్ 6వ తేదీ శుక్రవారం నాడు నిర్జల ఏకాదశి వచ్చింది. జ్యేష్ఠ మాసంలో వచ్చే ఏకాదశిని నిర్జల ఏకాదశి అంటారు. అంటే శుక్ల పక్షంలో ఏకాదశి అన్నమాట. అందులోనూ శుక్రవారంతో ఏకాదశి కలిసి రావడం చాలా విశేషం. శుక్రవారం అమ్మవారికి చాలా ఇష్టం. అందులోనూ హస్తా నక్షత్రంతో కూడా కూడి ఉంది. కాబట్టి హస్తా నక్షత్రము, శుక్రవారము, ఏకాదశి, ఏకాదశి లక్ష్మీనారాయణులు, శుక్రవారం అమ్మవారు. ఇటువంటి ఏకాదశి రోజున కొన్ని విధి విధానాలను పాటించడం ద్వారా ఆటంకాల నుంచి బయటకు వచ్చేయచ్చు. అయితే మరి నిర్జల ఏకాదశి అంటే ఏంటి అంటే అసలు నిర్జల పేరులోనే ఉంది. సంవత్సరంలో 24 ఏకాదశులు ఉంటాయి. ప్రతి ఏకాదశికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది. కానీ ఈ నిర్జల ఏకాదశికి ఉన్నటువంటి గొప్పతనం ఏ ఒక్క ఏకాదశికి లేదు. అంటే ఈ నిర్జల ఏకాదశి రోజున ఇంట్లో విష్ణుదేవుణ్ణి పూజిస్తే 24 ఏకాదశుల వ్రత ఫలితము వస్తుంది. అంతేకాదు 1000 యజ్ఞాలు చేసిన పుణ్యము లభిస్తుంది. మరి ఇంతటి అద్భుతమైనటువంటి ఏకాదశిని అసలు వదులుకోకూడదు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీనారాయణులు ఇద్దరినీ పూజించాలి. మరి నిర్జల ఏకాదశి నాడు నీరు కూడా తాగకూడదు అని చెప్తుంది శాస్త్రం. అదేంటి మరి నీరు కూడా తాగకుండా ఎలా ఉపవాసం చేస్తాం? అసలు దీని వెనకాల ఉన్నటువంటి కథ ఏంటి? అసలు ఎందుకని ఇలా అంటే, ధర్మరాజు గారు ఒకరోజు నిర్జల ఏకాదశి గురించి వ్యాస మహర్షిని కోరారు. వ్యాస మహర్షిని కోరితే వ్యాసుల వారు చెప్పారు, జ్యేష్ఠ మాసంలో 2 పక్షాలలోని ఏకాదశి నాడు భోజనం చెయ్యకు, ద్వాదశి నాడు స్నానాధికాలు పూర్తి చేసుకుని బ్రాహ్మణ సంతర్పణ చేసి భోజనం చెయ్యి అని చెప్తూ ఉండగానే ఈ విషయం విన్నాడు భీముడు పక్క నుంచి. అమ్మో, నా తల్లి కుంతి, అన్న ధర్మరాజు, ద్రౌపది, అర్జునుడు, నకుల సహదేవులు అందరూ కూడా ఏకాదశి ఉపవాసం చేస్తారు. కానీ నేను మాత్రం ఆకలికి తాళలేను, మరి నేను ఎలా తరించాలి అని అడుగుతారు. అంటే ఆకలికి తాళలేక సంవత్సరానికి ఒక్కసారి మాత్రం చేయగలను, అదేదో నాకు ఆ ఏకాదశి గురించి చెప్పండి, ఏ వ్రతం చేస్తే నాకు స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అంటే, అప్పుడు వ్యాసుల వారు అంటారు, ఓ భీమసేన, నువ్వు నీరు తాగకుండా ఉండు, నీరు తాగావో వ్రతభంగం అయిపోతుంది అని చెప్తారు. అంతే, ఏకాదశి సూర్యోదయం నుంచి ద్వాదశి సూర్యోదయం వరకు నీటిని త్యాగం చేసి ద్వాదశి నాడు స్నానాధికాలు పూర్తి చేసుకుని బ్రాహ్మణులకు ఎంత ఏది ఇవ్వగలిగితే అది, అందులో సువర్ణదానం చేస్తే మరీ మంచిది. అలా ఎవరైతే చేస్తారో వాళ్ళు సమస్త పాపాల నుంచి విముక్తులవుతారు, వాళ్ళకి స్వర్గం ప్రాప్తిస్తుంది. ఎవరైతే ఏకాదశి రోజు ఈ ఒక్కరోజు నీటిని తాకూడదు, అంతేకాదు కనీసం తులసి మొక్కకి కూడా నీటిని ఇవ్వకూడదు. ఆ రోజు ఉదయమే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసి చక్కగా తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. విశేషంగా ఏకాదశి నాడు లక్ష్మీనారాయణులిద్దరినీ కూడా, అందులోనూ ఆడవాళ్ళు కాళ్ళకి పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని చక్కగా పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవి చిత్రపటానికి, వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం పొట్టు పెట్టాలి. గంధము కుంకుమలతో అలంకరించుకుని అత్యంత శక్తివంతమైనటువంటి దీపం ఉంది కదా, పిండి దీపారాధన. ఇది వరి పిండితో అయినా చేసుకోవచ్చు, గోధుమ పిండితోనైనా చేయొచ్చు పిండి దీపం. కాబట్టి 2 పిండి దీపాలు లేకపోతే 5 పిండి దీపాలు పెట్టుకొని తప్పనిసరిగా పూజ గదిలో వెలిగించండి. చక్కగా పిండి దీపానికి కూడా కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఈ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని చక్కగా తులసి దళాలతో పూజించండి. తులసి దళాలు తెచ్చుకోండి. ఏకాదశి నాడు ఖచ్చితంగా తులసి దళాలు ఉండాలి. నైవేద్యం పెట్టినప్పుడు కూడా తులసి దళాలు వేసి నైవేద్యం పెట్టాలి. తులసి మాల స్వామివారికి వెయ్యండి. అంతులేని ఐశ్వర్యం వస్తుందన్నమాట. పూజలో నైవేద్యంగా ఏమి పెడతారు అంటే పరమాన్నాన్ని పెట్టండి. లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ ఏకాదశి రోజు ఇంట్లో పాలు పొంగిస్తే కూడా చాలా మంచిది. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందన్నమాట. మీకు నైవేద్యం ఒకవేళ పాయసాన్నం చేయలేకపోతే చిన్న బెల్లం ముక్కైనా సరే నైవేద్యంగా సమర్పించవచ్చు. అలాగే గులాబీ పూల మాల వేస్తే కనుక లక్ష్మీదేవికి ఆర్థిక పరమైనటువంటి ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి మంత్రాన్ని మీరు 108 సార్లు చదువుకోండి. అది ఓం నమో భగవతే వాసుదేవాయ. 108 సార్లు చదవలేని వాళ్ళు 21 సార్లు కానీ 54 సార్లు కానీ తప్పనిసరిగా చదువుకోండి. ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉంటే కుటుంబం అంతా కూడా ఆయురారోగ్య ఐశ్వర్య. ఏ నీ గుణముల కర్ణేంద్రియములు సోక దేహతాపంబులు తీరిపోవు. ఏ నీ శుభాకారమీక్షింప కన్నుల కఖిలార్ధ లాభంబు కలుగుచుండు. ఏ నీ చరణ సేవయే ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలుగు. ఏ నీల సన్నామమే ప్రొద్దు భక్తితో దడవిన బంధ సంతతులు వాయును. అట్టి నీయందు నా చిత్తం అనవరతం నచ్చియున్నది నీయాన నానలేదు. కరుణ చూడుము కంసారి ఖలవిదారి శ్రీయుతాకార మానిని చిత్తచోర. ధన్యుల్లోక మనోభిరాముకుల విద్యారూప తారుణ్య సౌజన్య శ్రీ బలదాన శౌర్య కరుణా సంశోభితున్. నిన్నునే కన్యల్ గోరరు కోరదేమును రమాకాంతాలలామంబు రాజన్యాని. గురువారం నాడు ఎలాగైతే పసుపు రంగు వస్త్రాలు కట్టుకున్నారో అలాగే శుక్రవారం నాడు కూడా పసుపు రంగు వస్త్రాలు. శ్రీయుతమూర్తి యో పురుష సింహమ సింహముపాలి సొమ్ము గోమాయువు గోరు చందమున మత్తుడు చైద్యుడు నీ పదాంబుజధ్యాయిని అయిన నన్ను. కాబట్టి భీముడు ఈ ఏకాదశిని చేశాడు కాబట్టి భీమసేన ఏకాదశి అని కూడా అంటారనమాట. కాబట్టి సూర్యోదయానికి ముందే లేవాలి, పూజకు దీపాలంకరణ, పండ్లు, తులసి ఆకులు వాడాలి.
నీరు సేవించకుండా వ్రతం ఆచరించాలి. పంచామృతాలతో విష్ణువుకు అభిషేకం చెయ్యాలి. ఈ రోజు ఎవరైతే వస్త్రాలు, ధాన్యాలు, గొడుగులు, చేతి విసనకర్రలు, బంగారము దానం చేస్తారో వాళ్ళకి అన్ని రకాలైనటువంటి పాపాలు పోతాయి. అన్ని ఏకాదశులకు సాటి ఈ నిర్జల ఏకాదశి. కాబట్టి ఏ ఏకాదశి చేసినా చేయకపోయినా ఈ ఒక్క ఏకాదశి చేస్తే చాలు. సాయంకాలం సమయంలో మాత్రం ఇంటి ముందర 2 దీపాలు వెలిగించండి. భర్త ఆదాయం పెరగాలి అంటే ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఉన్నటువంటి లక్ష్మీదేవి చిత్రపటం ముందు 5 ఆకుపచ్చగా ఉన్నటువంటి యాలకులను పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఆ యాలకులను మీ డబ్బులు పెట్టుకుండే పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. వర్తింపంగ దేవచ్చునే నిన్ను తెత్తునేని కావలి వారలగల బంధువుల జంపి కాని తేరాదని కమల నయన భావించదేని. రావి చెట్టుకి ముడుపు కట్టండి, తప్పనిసరిగా సంతాన సౌభాగ్యం సిద్ధిస్తుంది. నగరంబు వెలువడి నగజాతకును మ్రొక్క పెండ్లికి మునుపడ పెండ్లి కూతు నెలమి మావారు పంపుదురేనినట్లు పురమి వెలువడి ఏతెంచి భూతనాథు సతికి మ్రొక్కంగ నీవు నా సమయమందు వచ్చి కొనిపొమ్ము నన్ను నవార్య చరిత. ఘనులాత్మీయ తమో నివృత్తి కొరకై గౌరీసు మర్యాద నెవ్వని పాదాంబుజ తోయమందు మునిగన్ వాంఛింతురేనట్టి నీయను కంపన్ విలసింపనేని వ్రతచర్యన్నూరు జన్మంబులన్ నిను చింతించుచు ప్రాణముల్ విడిచెదన్ నిక్కంబు ప్రాణేశ్వరా. ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రంబుల.